ఆమేన్. నీ వాక్యమే నన్ను బ్రతికించెను అని నేనంటే నీ వాక్యమే నన్ను బ్రతికించినాను. Praise the Lord. చదవకూడదు, చక్కగా దాన్ని అనుభవిస్తూ పాడుకోవాలి. నీ వాక్యమే నన్ను పాడాలి. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. హల్లెలూయా. సంతోషంగా చెప్పండి. దేవుడు ఈ సంవత్సరం అంతా మిమ్మలను చేపలతోనూ రొట్టెలతోనూ నింపి దీవించునుగాక. నేను వచ్చినప్పుడల్లా మీరు చేపల వాసన వచ్చునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఎండి చేపలు, పచ్చి చేపలు, ఇంకా పెద్ద పెరుగుల దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎండ్రకాయలు తినేవాళ్ళు ఉన్నారా? ఉన్నారా లేదా? చేతులు ఎత్తండి. నేను తిన్నా. ఇంతలో ఎండ్రకాయ పెట్టారు నాకు. దాని కొండాలు అవి భీమవరం మీటింగ్లో సభ అయిపోయిన తర్వాత భోజనం అని చెప్పి ఇది పెట్టారు. నాకు అసలు అలవాటు లేదు అది. తినండి, బ్రహ్మాండంగా ఉంటుందండి. వామ్మో ఇది బాబు అని తినండి, గొట్టం పగలు కొట్టినట్టేను అన్నాను. తింటే దాని రుచి ఉంది మామూలుగా లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా గట్టిగా చెప్పాలి. నత్తం తిన్నారా? నత్త తిన్నారా? నేను తిన్నా. చేబ్రోలు సేవ చేసేటప్పుడు పెట్టారు ఒకళ్ళు తీసుకొచ్చి. ఆమేన్. నత్త కూడా తిన్నా. ఉడుం తిన్నారా? ఉడుము ఇక్కడే తిన్నా నేను, బొల్లపల్లి. Praise the Lord. ఇంకా తర్వాత తినలేదులే, అసలు ఎట్టుంటుందని చూశాను నేను అది. ఆమేన్. దేవుడు ఆయన అనుకుంటే, ఆయన దగ్గరికి వస్తే ఆయన నీకు చక్కని ఆహారంతో పోషిస్తాడు. నీ ముఖంలో వికారాన్ని చూడ్డు ఆయన, నీకు దుఃఖాన్ని చూడ్డు. నీ ముఖంలో ఎప్పుడు లైట్ వెలిగినట్లుగా ప్రకాశించాలనేదే దేవుని ఉద్దేశం.
నీ నోట్లో ఎప్పుడు నవ్వు ఉండాలి. Praise the lord. విచారాలు ఉండకూడదు. సైతానికుడు ఏం చేస్తాడంటే నువ్వు వికారంగా ఉండాలని, నీకు రోగం పెట్టాలని, నీ కుటుంబం అంతా దుఃఖంలో ఉండాలని, నీకు నీ పిల్లల్ని నీ మాట వినకుండా చేయాలని, నీ ఇంటిని నామరూపాలు లేకుండా చేయాలని సైతాన్ గాడు పన్నాగం పొందుతాడు. అయితే ప్రభు అంటున్నాడు, నీవు నా దగ్గరకు వచ్చావు కాబట్టి నీకు నేను ఆహారాన్ని పెడతాను. Praise the lord. ఆహారాన్ని పెడితే ఏమొస్తుంది? నవ్వు వచ్చిద్దా లేకపోతే ఏడుపు వచ్చిద్దా? చెప్పండి. ఇప్పుడు కానీ వేట పొలం కనపడింది దానికి ఇప్పుడు మీకు ఎట్లుంటుంది? నిజం చెప్పండి. నా మాటలు వింటారు ఇక మీరు? వినరు. ఆ వాసన, కమ్మని వాసన, నరవాసన అన్నట్టు. Praise the lord. కమ్మని వాసన, చప్పట్లు కొట్టు గట్టిగా. దేవుడు సమృద్ధి అయిన ఆహారముతో ప్రభు మిమ్మల్ని నింపబోతున్నాడు. హల్లెలూయా. సమృద్ధి అయిన సంపదతో ప్రభు నింపబోతున్నాడు. హల్లెలూయా. నీ పిల్లల సంపాదన మంచిగా ప్రభు విస్తరింపజేయబోతున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే నీవు ఈ రాత్రి ప్రభు సన్నిధికి వచ్చి ఆయన మాట విన్నావు కాబట్టి, ఆయన వాక్యాన్ని ఎప్పుడైతే వింటావో ఆ వినే ప్రతి ఒక్కరి ఆకలిని ఆయన తీర్చే దేవుడు. ఆకలి తీర్చేవాడు. నీలో షుగర్ ఉన్నా, వ్యాధి ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, లేకపోతే బీపీలతో బాధపడుతున్నా, కొంతమంది మెడిసిన్ వాడినా కూడా ఇది కంట్రోల్లో ఉండవు. కానీ నువ్వు ఆయన మాట విన్నావు కదా, నువ్వు ఏది తిన్నా కూడా నీకు కంట్రోల్లో ఉంటుంది నీ బాడీ. చప్పట్లు కొట్టాను గట్టిగా. ఎందుకో తెలుసా? ఆయన మాట విన్నవాడికి ఏ రోగం ఉండదు. చేతులెత్తే స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. వాక్యం వినేవాడు ఎట్టి పరిస్థితుల్లో దరిద్రుడు కాడు. దరిద్రుడు అయ్యాడు అంటే వాక్యాన్ని వినలేదని అర్థం. ఆయన మాట వినేవాడు ఎప్పుడు కూడా జీవపు బాటలో నడుస్తాడంతే. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వాక్యం విని అనుసరించేవాడు ఖచ్చితంగా వాడు జీవిస్తాడు. ఎలా జీవిస్తాడు? ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు దర్శనాలతో ఆడు నింపబడతాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు అద్భుతాలు కళ్ళారా చూస్తాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు జీవితంలో గొప్ప గొప్ప దర్శనాలు చూస్తాడు. స్తోత్రం కలుగునుగాక. ఈ యొక్క వాక్యాన్ని విని నడుస్తున్న ప్రతి ఒక్కడు అడుగుపెట్టిన ఆ స్థలాన్ని దేవుడు అద్భుతంగా వానికి ఇస్తాడు. చప్పట్లు కొట్టి గట్టిగా స్తోత్రం చెప్పాలి, గట్టిగా చెప్పాలి. వాక్యాన్ని అనుసరించే ప్రతి ఒక్కరూ ఎలా ఉంటారో తెలుసా? కొండ మీద కట్టబడ్డ మహాపట్నాలుగా దేవుడు మారుస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. నీవు విను, వాక్యాన్ని విను.
వాక్యాన్ని విను.
వాక్యం సమృద్ధిగా ప్రభు కుమ్మరిస్తున్నాడు.
కుమ్మరిస్తున్నాడు.
వాక్యం అంటే ఏంటో తెలుసా?
ఏంటో తెలుసా?
నువ్వు ఎలా నడవాలో అదే దేవుడు చెబుతున్న మాట.
నడవాలో నా మాట.
ఎలా నడవాలి?
ఎలా నడవాలి?
అపహాసికులు ఉన్న చోట నువ్వు కూర్చోవద్దు అన్నాడు ఆయన.
కూర్చోవద్దు అన్నాడు.
కీర్తన మొదటి కీర్తన మొదటి వాక్యంలో చెబుతున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చునే చోట కూర్చోక.
వాక్యంలో చెబుతున్నాడు, నడవక, నిలవక, కూర్చోక,
అది చప్పట్లకొట్టు.
కొట్టు.
ఆమేన్.
ఆమేన్.
ఎక్కడ కూర్చోమంటున్నాడు ఆయన?
ఆయన
యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానించు, ధ్యానించే వాళ్ళతో ఉండు, పరిశుద్ధులతో ఉండు, సేవకులతో జీవించు, మందిరంలో నివాసం చేయి.
ధ్యానించు, ఉండు, జీవించు,
దావీదు మహారాజు చెబుతున్నాడు 23వ కీర్తన చివరి వాక్యంలో ఏమంటున్నాడు తెలుసా?
అన్నాడు తెలుసా?
నేను బ్రతుకు దినములన్నిట నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను.
నా వెంట వచ్చును,
స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పాలి.
చెప్పండి, చెప్పాలి.
ఆమేన్.
ఆమేన్.
ఈ రాత్రి నీ జీవితంలో దేవుని సహవాసంలో ఉండేవాళ్ళతో నువ్వు జీవించు.
జీవితంలో దేవుని ఉండేవాళ్ళతో జీవించు, పాపులతో ఉండొద్దు,
పాపులతో ఉండొద్దు, అపహాసికులతో ఉండొద్దు, దేవునికి విరోధంగా ప్రవర్తించే వాళ్ళతో నువ్వు ఉండొద్దు.
విరోధంగా ఉండొద్దు,
దేవుని బిడ్డలతో జీవించు.
జీవించు,
దేవుడు నిన్ను దీవిస్తాడు. స్తోత్రం కలుగునుగాక. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మాట వినేవాడు ఎప్పుడు శ్రేష్ఠుడు. ఎలాంటి వాడు?
అలాంటి వాడు
శ్రేష్ఠుడు, శ్రేష్ఠుడు అంతే.
అంతే.
ఆయన మాట వినేవాళ్ళు ఎలా ఉంటారు? వాక్యాన్ని అనుసరించే వాళ్ళు ఎలా ఉంటారంటే జీవంతో ఉంటాడు. సైతాన్ని వచ్చి ఎంత నెట్టినా కూడా నీవు పడవు, బోర్లగా పడవు, మట్టి తినవు.
కూడా మట్టి తినవు.
ఎందుకో తెలుసా?
తెలుసా?
నీలో వాక్యం జీవిస్తుంది. స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆయన మాట విన్నారు గనుక వాళ్ళకి ఆహారాన్ని పెట్టాడు, ఆత్మీయ ఆహారంతో పాటు.
కాబట్టి దగ్గరకు వచ్చిన పెట్టాడు పాటు
నీవు ఈ రాత్రి ఇక్కడికి వచ్చావు గనుక ప్రభు ఈ ఆత్మీయ మాటలు ఆయన నీకు గుండెల్లో కుమ్మరిస్తూ ఆయన నీకు శారీరక ఆహారాన్ని కూడా ఇవ్వబోతున్నాడు.
కనుక ప్రభు మాటలు కుమ్మరిస్తూ పోతున్నాడు.
అంటే ఇక్కడేదో వండి పెట్టి చేసింది కాదు, అది ఆహారం కాదు.
కాదు, ఆహారం కాదు, అంతా కూడా నీకు
సంవత్సరం అంతా కూడా నీకు ఏ లోటు లేకుండా చక్కని ఆహారముతో దేవుడు నిన్ను నీ బిడ్డలను పోషిస్తూ ఉన్నాడు.
లేకుండా
స్తోత్రం కలుగును గాక. నేనైతే ఒక్క రాత్రే పెడతాను, ఆయనైతే సంవత్సరం అంతా మళ్ళా తిరిగి ఇట్లా ఆ నూతన సంవత్సరం వచ్చేంత వరకు ఆయన నిన్ను పోషిస్తూనే ఉంటాడు.
రాత్రి పెడతాను, మళ్ళా తిరిగి వరకు ఉంటాయి,
నీవు పంటలు పండుతూనే ఉంటాయి.
పండుతూనే ఉంటాయి.
నీవు తినే ఆహారం ద్వారా ఆరోగ్యాన్ని కలిగి ఉంటావు. లివర్ పాడవదు, కిడ్నీలు పాడవు, కళ్ళు పాడవు, మెదడు వాపులు రావు, నీ కీళ్ళ నొప్పులు ఉండవు, మోకాళ్ళు అరగవు.
పాడవదు, పాడవు, పాడవు, రావు, అరగవు.
గొర్రె పిల్ల వలె ఎగురుతావు నువ్వు. చేతులైతే స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
చెప్పండి, చెప్పండి.
గొర్రె పిల్ల వలె దేవుని వెంబడిస్తావు. స్తోత్రం కలుగును గాక.
ఆమేన్. ఆయన ఆహారం ఆయన నీకు పెడతాను అంటున్నాడు. నువ్వు ఆయన మాట వినటానికి వచ్చావు కాబట్టి. మరి ఈరోజు దేవుని వాక్యం వినేవాడు ఎప్పుడు చెడిపోడన్న సంగతి గుర్తుపట్టి, ప్రభువా నీ వాక్యాన్ని నేను అనుసరిస్తానయ్యా, నీ వాక్యం వింటున్నాను. వాక్యం అంటే ఏంటో తెలుసా? నీకు ఒక మంచి సబ్జెక్ట్ ఇస్తున్నాడు. ఆ సబ్జెక్ట్ ఏంటంటే, నువ్వెవరితో సహవాసం చేయాలి, ఎవరితో నడవాలి, ఎవరితో కూర్చోవాలి, ఎక్కడ ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ప్రవర్తించాలి అన్న విషయాన్ని తేటగా దేవుడు నీకు తెలియజేస్తున్న సందేశం.
చేయాలి, నడవాలి, ఎవరితో కూర్చోవాలి, ఎక్కడ ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ప్రవర్తించాలి విషయాన్ని దేవుడు నీకు తెలియజేస్తున్న సందేశం.
ఆమేన్.
ఆమేన్.
ఇంకేదేదో పెద్ద పెద్ద సబ్జెక్టులు అవసరం లేదు మీకు.
అవసరం లేదు మీకు.
దేవుడు నీతో సహవాసం చేయాలంటే ఏమేమి మాటలు కావాలో ఆ మాటలను దేవుడు నీకు బయలుపరుస్తున్నాడు ఈ సభల ద్వారా.
దేవుడు సహవాసం చేయాలంటే కావాలో
రేపటి రోజు ఈ విషయాల్ని పరిపూర్ణంగా మనం పొందుకుందాం.
రోజు విషయాలు
అందరూ దయచేసి కళ్ళను మూసి ఆకాశం వైపు చేతులెత్తి ప్రభు సన్నిధిలో లేచి నిలబడని మీ స్థలాల్లోనే నిలబడి ప్రభు సన్నిధిలో నిలబడి ఆకాశం వైపు చేతులు చాపి, ప్రభువా నా దేవ, నా దేవ, నా ప్రభువా, నా సర్వం నీవేనయ్యా, సర్వశక్తి సంపన్నుడా, ఈ 14, 15, 16 తేదీల్లో జరుగుతున్న ఈ సభల మొదటి రోజు మీరు ఈ విధంగా ఆశీర్వదించినందుకు స్తోత్రాలు.
మూసి నిలబడి
మా కొరకు మా మినిస్ట్రీ తరఫున జరిపించబడుతున్న ఈ సభలలో వాక్యాన్ని ఎవరైతే వింటారో వారికి శారీరక ఆహారాన్ని కూడా ఇస్తానని చెప్పారు. అయ్యా నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు అని ఆకాశం వైపు చేతులు చాపి ప్రభు సన్నిధిని ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు. ఆయన కృపాసత్య సంపన్నుడు. ఎస్, ప్రభుతో మాట్లాడు. ప్రభు ఆయన నిన్ను ఒక ఉన్నతమైన బాటలో నడిపించాలని ఆశపడుతున్న రాత్రి రాత్రి.
ఉన్నతమైన బాటలో నడిపించాలని ఆశపడుతున్న రాత్రి రాత్రి.
ఎస్, స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా నీకే స్తోత్రాలు.
అయ్యా, నీకే స్తోత్రం.
వాక్యమై ఉన్న దేవా నీకే వందనం.
వాక్యమై ఉన్న దేవా నీకే వందనం.
ప్రభువా నువ్వు చెప్పినట్టు నేను వింటానయ్యా, నీకు స్తోత్ర.
ప్రభువా, నువ్వు చెప్పినట్టు వింటానయ్యా, నీకు స్తోత్రం.
అని ప్రార్థన చేసుకోండి. Praise master. అందరూ ప్రార్థన చేసుకోండి. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. నీ వాక్యమే నన్ను బాధలలో, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. కృపా సత్య సంపూర్ణుడా, వాక్యమయ్యున్న దేవవందనమయ్యా. కృపా సత్య వాక్యమయ్యున్న దేవవందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను. జిగటగల లేవనెత్తెను, నారనే జిగటగల లేవనెత్తెను, సమతల భూమిపై నన్ను నిలిపెనే, నా పాదములకు దీపమాయెనే, నా పాదములకు దీపమాయెను. నిత్యమైన మార్గములో నన్ను నడుపుము, సత్యమైన మార్గములో నన్ను నడుపుము. నీ వాక్యమే నన్ను నడిపించెను బాధలలో. చప్పట్లు. గ్లోరీ.
శత్రువులను ఎదుర్కొ సర్వాంగ కవచమై యుద్ధమునకు, శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసును, అపవాది చేయుచున్న అగ్ని బాణములను, అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని నారని, ఖడ్గము వలె అడ్డుకొని ఆపివేయుచున్నది నీ వాక్యమే నన్ను బ్రతికించెను బాధలలో. ఆమేన్. నీ వాక్యమే నన్ను బ్రతికించెను బాధలలో నన్ను. కృపా సత్య దయా శక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న దేవ వందనమయ్యా. కృపా సత్య దయా శక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. చప్పట్లు. నీ వాక్యమే. Praise the Lord. బాధల్లో నెమ్మదినివ్వగల దేవుని వాక్యం. కృపా సత్య దయా శక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న దేశు వందనమయ్యా. కృపా సత్య దయా శక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. నీ వాక్యమే బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. నీ బాధల్లో నెమ్మదినివ్వగలది దేవుని వాక్యం. వాక్యాన్ని ప్రభు నీకు చెప్పాడు. ఇదిగో ఇలా అన్నాడు, నీకు ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఆహారాన్ని నేను నీకు ఇస్తాను, నిన్ను పోషిస్తానని.
ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఆహారాన్ని నేను నీకు ఇస్తాను, నిన్ను పోషిస్తాను.
కాబట్టి ఈ రాత్రి ప్రభువా, నీ వాక్యాన్ని నేను తప్పిపోనయ్యా.
కాబట్టి ఈ రాత్రి ప్రభువా, నీ వాక్యాన్ని నేను తప్పిపోనయ్యా.
నీ సేవకుడు చెప్పాడు సభలని, నీ సన్నిధికి వచ్చాను.
నీ సేవకుడు చెప్పాడు సభలని, నీ సన్నిధికి వచ్చాను.
నీవు నాకు సందేశం ఇచ్చావు, ఆ విధంగా నేను అనుసరించి నడుస్తాను.
నీవు నాకు సందేశం ఇచ్చావు, ఆ విధంగా నేను అనుసరించి నడుస్తాను.
నన్ను పోషించేవాడు నీవే.
నన్ను పోషించేవాడు నీవే.
శ్రేష్టమైన ఆహారంతో నా కుటుంబాన్ని నడిపించగలవాడు నీవేనయ్యా.
శ్రేష్టమైన ఆహారంతో కుటుంబాన్ని నడిపించగలవాడు నీవే.
ఆరోగ్యకరమైన ఆహారాన్ని అనుగ్రహించగల సమర్థుడవు నీవే అని చేతులు ఆకాశం వైపు చాపి ప్రభు సన్నిధులు అలా ఊపుతూ అలానే మౌనంగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం.
ఆరోగ్యకరమైన ఆహారాన్ని అనుగ్రహించగల సమర్థుడు ఆకాశం వైపు ప్రభు సన్నిధిలో అలా మౌనంగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ మొదటి రాత్రి ఆశీర్వదించాడు.
మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ మొదటి రాత్రి ఆశీర్వదించాడు.
మీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను దీవించి మీరు ఆశీర్వదించారు.
మీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను దీవించి మీరు ఆశీర్వదించారు.
మీ వాక్యం విన్నారు, వాక్యాన్ని
మీ వాక్యం విన్నారు, వాక్యాన్ని
అనుసరించి నడుచుటకు కృప చూపండి.
అనుసరించి నడుచుటకు కృప చూపండి.
వారిని సంవత్సరమంతను మీరు పోషిస్తున్నందుకు స్తోత్రాలు.
వారిని సంవత్సరమంతా మీరు పోషిస్తున్నందుకు స్తోత్రం.
మంచి శ్రేష్టమైన ఫుడ్, శ్రేష్టమైన ఆశీర్వాదం, శ్రేష్టమైన కృప, శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు.
శ్రేష్టమైన ఫుడ్, శ్రేష్టమైన ఆశీర్వాదం, శ్రేష్టమైన కృప, శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించినందుకు
నీ రాకడకు, నీ రాజ్యానికి ప్రభావిని సిద్ధపరచండి.
నీ రాకడకు, నీ రాజ్యానికి ప్రభావిని సిద్ధపరచు, రెక్కల చాటున భద్రపరచుకుని నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడుగుచున్నాను తండ్రి.
రెక్కల చాటున భద్రపరచుకునండి. నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప,
తండ్రి అయిన దేవుని ప్రేమ,
తండ్రి అయిన దేవుని ప్రేమ,
పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎప్పుడు మనకు తీర్మానించిన వారికి, లైవ్ వీక్షిస్తున్న ప్రతి బిడ్డకు సదా తోడై నడిపించునుగాక.
పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు తీర్మానించిన వారికి, లైవ్ వీక్షిస్తున్న ప్రతి బిడ్డకు సదా తోడై నడిపించుగాక.
ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ చెప్దాం హల్లెలూయా. మంచిది. ప్రభు ఈ కూడికను ఆశీర్వదించినందుకు చప్పట్లు కొట్టి స్తోత్రం చెబుదాం. మంచిది. రేపటి రోజు మరింతగా ఇంకా ఘనంగా ప్రభు ఈ కూడికను జరిపించును గాక. మేము వచ్చే.